హాయ్ ఫ్రెండ్స్, టమోటా చెట్ల కాడికైతే వచ్చినాను. ఇంక టమోటాలు అయితే పీకుదాం అనుకున్నాము. ఇంకా దూరం ఉన్నాయి, కొంచెం పచ్చి ఉన్నాయి, కొంచెం అయితే మాగిపోయినాయి అనమాట. ఇంకా పూర్తి మాగిన తర్వాత అయితే పీకే కాదు కాబట్టి కొంచెము దూరవే అయితే పీకుదాం అనుకున్నాము. ఇంకా కొంచెం లేట్, పదహైదు రోజులు ఇరవై రోజుల తర్వాత అయితే పీకుదాం అనుకున్నాం అనమాట. ఇంకా బెడ్ల మీద అయితే గిన పడిపోయినవి అయితే కాలిపోతాయి కాబట్టి కొంచెం దూర దూరం అయితే పీకుదాం అనుకున్నాము. ఇంకా చెట్లకైతే ఈ మధ్య రెండు రోజుల నుంచి వర్షం అయితే రాలేదు కాబట్టి ఇంకా నీళ్ళు అయితే ఇడుస్తాం అనమాట. ఇంకా రెండు మూడు రోజుల నుంచి వాన అయితే రాలేదు కాబట్టి నీళ్ళు అయితే ఇడుస్తాం అనమాట. ఇంకా బెడ్లు అయితే ఈ పేపర్ మీద చాలా హీట్గా ఉంటుంది. ఈ పేపర్ అయితే గిన చాలా హీట్ కాబట్టి పేపర్లోనే నాటినాం కాబట్టి నీళ్ళు అయితే ఎక్కువ విడిచాల్సి ఉంటుంది. ఈ మధ్య అయితే టమోటాకే ఎక్కువ పోతున్నాయి నీళ్ళు. ఇంకా నాలుగు గంటల సేపు అయితే కరెంట్ ఉంటుందన్నమాట. నాలుగు గంటల సేపులో మూడు గంటల సేపు అయితే టమోటాకే ఇడుస్తున్నాం మేము నీళ్ళు అయితే. ఇంకా టమోటాలు అయితే పీకుదాం అనుకున్నాం కాబట్టి ఇంకా కూలోళ్ళు అయితే రమ్మని చెప్పినాం అనమాట. ఇంకా కూలోళ్ళు వచ్చినాకైతే వాళ్ళు మన మనకైతే ఎన్ని క్రేట్లు కావాలో అన్ని క్రేట్లు వేసుకొని తగినన్ని అయితే వేరే వాళ్ళకైతే వేసుకోపోతారనమాట. ఇంకా ఆ క్రేట్లేకైతే గిన మనము పచ్చి ఓ సైడు, దోరిండే ఓ సైడు పచ్చివైతే పీకమనమాట. ఇంకా పూర్తిగా మాగిపోయి పుచ్చిపోయిండేవైతే పక్కకు పడేసి ఇంకా పక్కకేస్తే గొర్రెలు మేకలు ఆవులు ఉండే వాళ్ళు అయితే మేపుకొని పోతారనమాట. ఇంకా గొర్రెలు అయితే ఎక్కువగా తినవు, మే ఎనుములకి ఆవులకైతే ఎక్కువ పెడతారు టమోటాలు అయితే. ఇంకా దూర దూరం మాగిండేవైతే ఇప్పుడు బాగా రేట్లు పోతున్నాయి అన్నమాట. ఇంకా మన టమోటాలు అయితే కొన్ని దూరం ఉన్నాయి, చాలా అయితే పచ్చిగా ఉన్నాయి కాబట్టి తోట మొత్తం నేనైతే మీకు వీడియో అయితే చూపించినాను. ఇంకా కొంచెం అయితే చూపించాల్సి ఉన్నది, నేనైతే అంత దూరం పోలేదనమాట. ఇంకా ఉండే బెడ్లు కాడ ఇంకా కొన్ని పొయ్యి ఎట్లున్నాయి టమోటాలు ఎట్లా చూడండి, చాలా అయితే మాగిపోయినాయి. మనమైతే కొన్ని ఇంటికైతే వీక్కొచ్చుకున్నాం అనమాట. దీంట్లోకైతే ఏ ఏ మందులు ఎడతారు అనేది నేనైతే మీకు ముందు వీడియోలోనే షేర్ చేసినాను అనమాట. మేమైతే ఇంకా ఆ టమోటా చెట్లు నాటినప్పటి నుంచి ఇంకా ఇప్పుడు పీకేంత వరకు ఏ మందు స్ప్రే చేసినాం అనేది మీకు వీడియో అయితే పెట్టినాను, అది కూడా చూడండి. ఇంక ఇప్పుడైతే కొన్ని టమోటాలు ఇది కవర్ హీట్ కాబట్టి కొన్ని టమోటాలు అయితే కుళ్ళిపోయి కుళ్ళిపోయినాయి అనమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి మన వీడియో. ఈ మధ్య అయితే చాలా తగ్గిపోయినాయి అనమాట వ్యూస్ కూడా. మన వీడియో ఎందుకు తక్కువగా చూస్తున్నారనమాట. కొంచెం బా ఇన్ని రోజులైతే బాగా మంచిగా చూసేవాళ్ళు, ఇప్పుడైతే కొంచెం తక్కువ అయిపోయినాయి వ్యూస్ కూడా. ఇంకా మన వీడియో అయితే పూర్తిగా చూడండి, చూడాలని నేనైతే కోరుకుంటున్నాను.
ఇంకా మీకు ఏదైనా ఏదైనా డౌట్ వస్తే గిన నాకైతే ఏదైనా కూడా కామెంట్లో అయితే కామెంట్ చేయండి, ఏందని అడగాలనిపిస్తే. ఇంకా మడికాటికైతే వచ్చినాను అనమాట. ఇంకా మడి అయితే గిన మనం మందు అయితే చల్లేసినాం కాబట్టి నీళ్ళు మూడు గంటల సేపు అయితే టమోటాకి వదులుతున్నాము, గంట సేపు అయితే మడికైతే వదులుతున్నాము. మడికైతే బాగానే సరిపోయినాయి నీళ్ళు. ఇంకా కుడతలు నిండా ఉంటాయి కాబట్టి ఒక్కొక్క రోజు అయితే మడికే ఎక్కువ అయితే నీళ్ళు వేస్తున్నాం అనమాట. ఇంకా మడి మడి పక్కలో ఉన్న గెనాల మీద అయితే మనం ఆవుకైతే గ గడ్డంతా కోసేసుకున్నాం అనమాట నిన్న మొన్న. ఇంకా టెంకాయలు కూడా మడిలో ఎక్కువ పడిపోయినాయి కాబట్టి ఈ మధ్య టెంకాయలు అయితే ఏరుకునే అస్సలు కాదు. ఇంక మడి అయిపోయేదాకా ఆ టెంకాయలు అట్లనే ఉంటాయన్నమాట.